Welcome to A P T V ten. కందుకూరులో ఘర్షణ, పలువురికి గాయాలు. కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో సోమవారం నాడు కందుకూరు గ్రామస్తులు, కౌతాళం మండలం తిప్పలదొడ్డి గ్రామస్తుల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు కారపొడి చల్లుకుంటూ కట్టెలతో దాడి చేసుకున్నారు. ఘర్షణలో ఇరు వర్గాల వారికి గాయాలయ్యాయి. దీంతో సమాచారం అందుకున్న కోసిగి పోలీసులు హుటాహుటిన కందుకూరు గ్రామానికి వెళ్లి ఇరు వర్గాలను చెదరగొట్టి ఘర్షణను అదుపు చేసి ఇరు వర్గాలను పోలీస్ స్టేషన్కు తరలించి ఇరు వర్గాలపైన కేసు నమోదు చేశారు. కందుకూరు గ్రామస్తులు ఏడు మంది పైన, తిప్పలదొడ్డి గ్రామస్తులు ఆరు మంది పైన కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు తెలియజేశారు. గాయాలైన ఇరు వర్గాలను మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి పరామర్శించారు. శాంతియుతంగా ఉండాలని కోరారు.
ఏం